గాక. ఇక్కడ పరిశుద్ధ గ్రంథములో ఇక్కడ దేవుడు మాట్లాడుచున్నది అపొస్తలుల కార్యము మొదటి అధ్యాయం 8వ వచనములో, అయినను పరిశుద్ధాత్మ మీ మీదకు వచ్చినప్పుడు మీరు శక్తి నొందుదురని దేవుడు చెబుతున్నాడు. హల్లెలూయా. మీరు శక్తి పొందుకున్న తర్వాత మీరు యూదయ సమరయ దేశము అంతటి కూడా లేక భూ దిగంతల వరకు ఈ ప్రపంచానికే సాక్షులై ఉంటారని వారితో చెప్పెను. హల్లెలూయా. ఎవరితో చెప్పారు ఈ మాటలు? మనతోట, పాస్టర్ గారులతోట, బిషప్లతోట? ఎవరితో చెప్పాడు ఆయన? తన శిష్యులతో మాట్లాడుచున్నాడు. హల్లెలూయా. అప్పటికి పరిశుద్ధాత్మ దేవుడు మనకు కోసము ఆయన కల్వరిలో మరణించాడు ఆయన. దేవుని స్తోత్రం. మన కోసం ఆయన కల్వరిలో మరణించిన తర్వాత, ఆయన మూడో దినమున లేచిన తర్వాత, 40 రోజులు భూమి మీద ఉన్న తర్వాత, ఎన్ని రోజులు ఉన్నాడు ఆయన? 40 రోజులు భూమి మీద ఉన్న తర్వాత, సమాధులు తెరవబడిన తర్వాత, సమాధిలో ఉన్న వారు లేచిన తర్వాత, ఆ శరను భూ పరలోకమునకు తీసుకు వెళ్ళిపోతున్నప్పుడు దేవుడు తన శిష్యులతో చెబుతున్నాడు, మీరు భూ దిగంతుల వరకు కూడా మీరు సాక్షులై ఉంటారు ఈ ప్రపంచానికి. దేవుని స్తోత్రం. మీరు ఎడతెగక ఉండండి, నమ్మకముగా ఉండండి. ఇదిగో నేను వెళుతున్నాను, ఇదిగో పరిశుద్ధాత్మను మీ మధ్యకు నేను పంపుతానని అన్నాడు ఆయన. హల్లెలూయా. ఏమన్నాడు? నేను వెళ్తున్నాను, పరిశుద్ధాత్మను మీ మధ్యకి పంపుతున్నాను అన్నాడు. హల్లెలూయా. మరి చెప్పిన వెంటనే పరిశుద్ధాత్ముడు వచ్చాడా? వచ్చాడా? లేదండి. దేవుని స్తోత్రం. వారు ఏమి చేశారంటే, ఆ మాట చొప్పున విశ్వాసముంచి ఆయన పరలోక రాజ్యము, పరలోకమును ఆరోహణ వెళ్ళిపోయిన తర్వాత అప్పటికి 11 మంది శిష్యులు ఉన్నారు. తర్వాత మరి ఇస్కరియోతు యూదా చనిపోయాడు కాబట్టి ఇద్దరిలో ఎవరికి అంటే 12వ వారు కూడా శిష్యుడు కూడా ఉండాలని వారు ఏమి చేశారంటే చీట్లు వేసుకున్నారు. దేవుని స్తోత్రం. ఇప్పుడు మన యొక్క మానవ యొక్క జ్ఞానం అది. చీట్లు వేసుకుంటే ఇప్పుడు మన యొక్క చర్చిలో మనం అందరూ కూడి ఉన్నాం కదా, చీట్లు వేసుకుందాం. నా పేరు రాశారు, పాస్టర్ గారి పేరు రాశారు, మీ పేరు, మీ పేరు రాశారు. ఒక దాంట్లో వేసిన తర్వాత ఒక చీటు తీయాలి. ఇలా కలిపిన తర్వాత ఆ యొక్క చీటు తీసినప్పుడు ఎవరో ఒక పేరు వస్తుందా రాదా? వస్తుంది కదా. అలాగే చీటు వస్తుంది. అతనిని 12వ అపోస్తలుడిగా వారు ఎంచుకుని ఆ 12 మంది తర్వాత వారితో కూడా 120 మంది, హల్లెలూయా, వీళ్ళు మేడగదులోకి వెళ్ళిపోయారు. దేవుని స్తోత్రం. ఎందుకంటే వారు అక్కడ ఏమి జరిగినదంటే, ఇక్కడ దేవుడు అంటున్నాడు, ఇక్కడ అపోస్తల కార్యములో మీరు నాకు సాక్షులై ఉంటారని వారితో చెప్పాడు. హల్లెలూయా. అందుకనే ఇక్కడ మరి లేఖనమును చెప్పుకున్న ప్రకారంగా మీరు చూడండి, 14వ వచనం.
వీరందరూ, వీరితో కూడా కొందరు స్త్రీలు కూడా ఉన్నారు అక్కడ. హల్లెలూయా. అక్కడ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క తల్లిగారు కూడా అక్కడ ఉన్నారు, అతని సహోదరులు కూడా ఉన్నారు. కానీ అక్కడ ఏమి జరిగిందంటే ఏక మనస్సు కలిగి ఉన్నారు వారు. హల్లెలూయా. ఏక మనస్సుతో ఎడతెగక ప్రార్థన చేస్తూ ఉన్నారు. హల్లెలూయా. మేడగదుల్లో ఏం చేశారండి వారు? ఎడతెగట్లేదు, విశ్వాసము కలిగి ఉన్నారు, అందరూ ఐక్యత కలిగి ఉన్నారు. వారు ఏమి చేస్తున్నారంటే నమ్మకముగా ఉన్నారు అందరూ కూడా. హల్లెలూయా. ఇప్పుడు వారు విశ్వాసముతో ఎవరి కోసం ప్రార్థన చేస్తున్నారండి? ఎవరి కోసము? పరిశుద్ధాత్మ కోసము ప్రార్థన చేస్తున్నారు. హల్లెలూయా. పరిశుద్ధాత్మ కోసము ప్రార్థన చేస్తున్నారండి. వారందరూ కూడా ఏక మనసుతో ప్రార్థన చేస్తున్నారు. హల్లెలూయా. అక్కడ మేడగదిలో ఉన్న వారందరూ కూడా, అపోస్తులందరూ కూడా, అపోస్తుల యొక్క మనసు ఒకటై ఉంది. ఆ మేడగదిలో ఉన్న మనసు ఒకటై ఉన్నది. వారందరూ కూడా ఒకే స్వభావములోనికి వచ్చారు. హల్లెలూయా. వారందరూ కూడా ఏక మనసు కలిగి ఉన్నారు. ఈ రోజున దేవుడి యొక్క కార్యములు, దేవుని యొక్క ప్రసన్నత ఇక్కడ మనకి ఎందుకు జరగటం లేదంటే మన కుటుంబంలో ఏక మనసు లేకపోవటము, సంఘములో ఏక మనసు లేకపోవటము, ఒకరి ఎడల ఒకరు అసూయతో కక్షలతో ఉండ కారణమును బట్టి ఏక మనసు కోల్పోయింది. హల్లెలూయా. సంఘములో సహోదరుని ప్రేమించలేని స్థితి, కుటుంబములో తన యొక్క బిడ్డలను ప్రేమించలేని స్థితి, కోడలను ప్రేమించలేని స్థితి, లేకపోతే అత్తగారిని ప్రేమించలేని స్థితి, ఇలాగా ఒక్కరి మనసు ఒక్కరికి వేరుగా ఉన్నది. హల్లెలూయా. దేవుడు ఏమంటున్నాడంటే అలాంటి స్వభావం కాకుండా ఏక మనసు కలిగి ఉండాలంటున్నాడు. హల్లెలూయా. ఏ మనసు అండి? ఏక మనసు. అక్కడ ఉన్న వారందరూ కూడా దేవుని యొక్క ప్రసన్నతను పొందుకున్నారు వారు. హల్లెలూయా. దేవుని యొక్క పరిశుద్ధాత్మను కోసము వారు కనిపెడుతూ ప్రార్థన చేస్తూ ఉన్నారు. వారు ఏక మనసు కలిగి ఏకాత్మ కోసము, పరిశుద్ధాత్మ కోసము వారు కనిపెట్టి ప్రార్థన చేస్తూ ఉన్నారు. హల్లెలూయా. ఉదయం కూర్చున్నారు 6 గంటలకి. దేవుని స్తోత్రం. మోకరించారు, ప్రార్థన చేశారు. ఒక రోజు గడిచింది, పరిశుద్ధాత్ముడు రాలేదు. దేవుని స్తోత్రం. 2 రోజులు ప్రార్థన చేశారు పరిశుద్ధాత్మ కోసము, పరిశుద్ధాత్మ దిగి రాలేదండి. పరిశుద్ధాత్మ దిగి రాలేదు. 3 రోజులు గడిచిన పరిశుద్ధాత్మ దిగి రాలేదు. 4 రోజులు గడిచిన పరిశుద్ధాత్మ దిగి రాలేదు. 5 రోజులు గడిచింది, పరిశుద్ధాత్మ దిగి రాలేదు. అయినను వారి యొక్క విశ్వాసము సన్నగిల్లలేదు. హల్లెలూయా.
వారికి విశ్వాసము తొట్టిల్లలేదు. వారందరూ కూడా ప్రారంభములో ఎలాంటి ప్రార్థన కలిగి ఉన్నారు, అంతవరకు కూడా అదే ప్రార్థన కలిగి ఉన్నారు వారు. హల్లెలూయా. కాబట్టి నా ప్రియమైన వారులారా, అక్కడ ఏమి జరుగుతున్నదంటే ఆ మేడ గదులలో వాళ్ళందరూ కూడా ప్రార్థన చేస్తున్నారు. 5 రోజులు గడిచింది, 6 రోజులు గడిచింది, 7 రోజులు గడిచింది, 8 రోజులు గడిచింది, 9వ రోజు కూడా గడిచిపోతుంది. హల్లెలూయా. ఎన్నో రోజండి? 9 రోజులు గడిచిపోతుంది. ఇది ఎప్పుడంటే ప్రభు అయిన యేసుక్రీస్తు పరలోకమునకు, అంటే ఆయన వీక పస్కా పండుగ ముందు, ఏమి పెంతెకొస్తు పండుగ ముందు ఆయన పరలోకానికి ఏదో ఆరోహణ వెళ్ళిపోయారు. హల్లెలూయా. పరలోకానికి ఆరోహణ వెళ్ళిపోయిన తర్వాత ఆయన ఈ భూమి మీద 40 రోజులు ఉన్నారు. 40 రోజులు ఉండి పరలోకానికి ప్రభు అయిన దేవుడు వెళ్ళిపోయిన తర్వాత వీరు మేడగదులకి వెళ్ళి అక్కడి నుంచి 41 రోజు నుంచి ప్రారంభించారు ప్రార్థన. హల్లెలూయా. ఏ రోజునండి? పెంతెకోస్తు అనగా 51 రోజు అంతే. హల్లెలూయా. 50వ రోజున పరిశుద్ధాత్ముడు దిగి వచ్చిన దినం అది. హల్లెలూయా. ఇప్పుడు గమనించండి, ఈ 9 రోజులు గడిచిపోయింది. ఈ 9 రోజులు గడిచిపోయిన తర్వాత వారు ఏక మనసు కలిగి ఉన్నారు. హల్లెలూయా. వారికి విశ్వాసము తొట్టిల్లలేదు. హల్లెలూయా. ఇప్పుడు ఏమి జరిగినదంటే 10వ రోజు వస్తుంది. హల్లెలూయా. అపోస్తలుల కార్యం 2వ అధ్యాయము చదవండి.
పెంతెకొస్తు పండుగ దినము వచ్చినప్పుడు అందరూ ఒక చోట కూడి
వచ్చినప్పుడు అందరూ ఒక చోట కూడి ఉండిరి.
అప్పుడు వేగముగా
అప్పుడు వేగముగా బలమైన గాలి ఒకటి, ధ్వని ఒకటి ఆకాశము నుండి అకస్మాత్తుగా వచ్చి ఉండును.
బలమైన గాలి
దేవుని స్తోత్రం.
వారు కూర్చుండి ఉన్న ఇల్లంతా నిండి
వారు కూర్చున్న ఇల్లంతా కూడా నిండిపోయెను. హల్లెలూయా. ఇక్కడ ఏమి జరిగిందంటే అకస్మాత్తుగా ఎప్పుడైతే 9వ రోజున ప్రారంభమై 10వ రోజున ఎప్పుడైతే వచ్చినదో, ఈ 10వ రోజు అంటే పెంతెకోస్తు పండగ దినమున ఎప్పుడైతే ఆ దినం ఎప్పుడైతే ప్రారంభమైందో అందరూ కూడా ఏక మనసు విడువకుండగా వారందరూ కూడా పరిశుద్ధాత్మ కోసం కనిపెడుతున్నప్పుడు అప్పుడు వేగముగా, హల్లెలూయా, మన వచ్చింది చూసారా తుఫాను, తుఫాను కంటే ఇంకా వేగముగా గాలి వచ్చింది అక్కడికి. హల్లెలూయా. ఆ తుఫాను కంటే వేగముగా ఒక గాలి వచ్చింది ఆ మేడగదిలోకి. హల్లెలూయా. విరుచుకు పడినట్లుగా బలమైన గాలి, గాలితో కూడా ఒక ధ్వని, హల్లెలూయా, ఒక స్వరము ఆకాశము నుండి దిగి వస్తుంది. హల్లెలూయా. వారు ఊహించలేదండి, ఆకాశము నుండి దిగి వస్తుంది. హల్లెలూయా. వారు ఆకాశము నుండి వారు కూర్చుని ఎక్కడికి వస్తుంది ఆ ధ్వని, ఎక్కడికి వస్తుంది ఆ గాలి? వారు కూర్చున్న చోటకే దిగి వస్తుంది. హల్లెలూయా.
వారు ఎక్కడైతే ప్రార్థన చేస్తున్నారో ఆ స్థలమునికి ఒక గాలిలాగా వస్తుంది, ఒక ధ్వనిలాగా వస్తుంది. ఆ చోటికి ఓ దిగి వస్తుందండి. హల్లెలూయా. వారందరూ కూడా చూచుచున్నారు అక్కడ. దేని స్తోత్రం. హల్లెలూయా. చూసారా నా ప్రియమైన వారలారా, అలాగే అలాంటి స్వభావం కలిగి మనము కూడా ఉండాలి. దేని స్తోత్రం. అలాగే అందరూ కూడా ఏది మీ ఇంట్లో కావాలనుకుంటున్నారో దానికోసం మీరు కనిపెట్టి అలాంటి ఏక మనసుతో మీరు ప్రార్థన చేస్తే ఖచ్చితంగా ఆ కార్యము జరుగుతుంది. దేని స్తోత్రం. ఉపవాసం ఉండండి అవసరమైతే. ఉపవాసం ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉండాలి చెప్పాలి. దేని స్తోత్రం. ఉపవాసం ఉదయం మొదలెడతాం. ఎన్ని గంటల వరకు ఉండాలి? ఏంటమ్మా?
2 గంటలు.
2 గంటల వరకన్నా? దేని స్తోత్రం. కొంతమంది ఉదయం నుంచి 3 గంటలు 2 గంటల వరకు ఉంటున్నారు, 3 గంటల నుంచి 6 గంటల వరకు ఉంటారు, అంతే కదా? కాదండి. దేని స్తోత్రం. ఉపవాసం ఎప్పుడు ఉండాలంటే, అందుకే ఈ కాల వర్తమానములో ఏమి జరుగుతుంది అదే బయలుపట్టు సంఘానికి ఇచ్చాడు, వధువుకి ఇచ్చాడు అది. దేని స్తోత్రం. ఉదయం సూర్యుడి ఉదయించిన సమయం నుండి, దేని స్తోత్రం, సూర్యుడు ఉదయించిన 6 గంటల నుండి సాయంకాలం 6 గంటల వరకు, సూర్య అస్తమించే వరకు ఉపవాసం ఉండాలి. దేని స్తోత్రం. ఇజ్రాయేలు అలాగే ఉపవాసం ఉంటారు. దేని స్తోత్రం. సూర్యుడు ఉదయించిన సమయం నుండి సూర్యుడు అస్తమించేంత వరకు కూడా ఉపవాసం ఉండి ప్రార్థన చేయాలి. దేని స్తోత్రం. ఓ 6 గంటల నుంచి 2 గంటలు కాదు, 3 గంటల నుంచి 6 గంటలు కాదు. దేని స్తోత్రం. సూర్యుడు ఉదయించిన కారణ సమయం నుండి సూర్య అస్తము వరకు ఉపవాసం ఉండి ప్రార్థన చేయాలి. దేని స్తోత్రం. అప్పుడు దేవుడు మన పట్ల కార్యము చేస్తాడు. దేని స్తోత్రం. మీదు అడుగుడి ఇవ్వబడును, వెతుకుడి దొరుకును. దేని స్తోత్రం. హల్లెలూయా. అందుకే నా ప్రతిష్టమైన వారిలా దేవుడు అన్ని కూడా సమస్తం మనకి కలగజేస్తాడు. దేని స్తోత్రం.